హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Ramyaveeren channel. Meesho నుండి అయితే నేను కొన్ని ప్రొడక్ట్స్ ఆర్డర్ చేసుకున్నానండి. దీనిలో కొన్ని హోమ్ క్లీనింగ్ పర్పస్ ఆర్డర్ చేసుకున్నాను. కొన్ని అయితే హోమ్ డెకోర్కి పరంగా ఉండే కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. అవి ఎలా ఉన్నాయి, వాటి క్వాలిటీ ఎలా వచ్చాయి అనేది చూద్దాము. ఫస్ట్ ప్రొడక్ట్ వచ్చేసి ఈ హ్యాండ్ గ్లౌజెస్ అండి. ఇవి క్లీనింగ్ వైజ్ బాగుంటాయని తీసుకున్నానండి. ఈ హ్యాండ్ గ్లౌజులు అనేవి ఇవి చాలా బాగున్నాయండి క్వాలిటీ వైజ్. ఇవి మనకి హ్యాండ్కి సూటబుల్గా హ్యాండ్ హ్యాండ్కి సరిపోయే విధంగా ఉన్నాయండి. అంటే మనము ఏవైనా డస్ట్ అది క్లాత్తో అది క్లీన్ చేస్తూ ఉంటాము. క్లీన్ చేసేటప్పుడు అవి కింద పడిపోవడము లేదంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అదే మనం ఈ హ్యాండ్ గ్లౌజ్ వేసుకుని క్లీన్ చేస్తే మన క్లీనింగ్ అనేది ఈజీగా ఉంటుందండి. ఇవి మనకి వాషబుల్ అండి. చక్కగా వాష్ చేసుకుని మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. ఫ్లోర్ మెట్స్లా కంటే ఏదైనా మనము డెకరేటివ్ ఐటెంలో యూస్ చేసుకుంటే బాగుంటుందండి. అంటే మనం ఏదైనా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకున్నప్పుడు అక్కడ కిందన మ్యాట్స్లా వేసుకోవచ్చు. లేదంటే ఏదైనా అక్వేరియం, చిన్న అక్వేరియంస్ ఉంటాయి కదండి, ఆ అక్వేరియం కింద ప్లేస్ చేయొచ్చు. అలానే ఏదైనా మనకి టీవీ షెల్ఫ్స్, కబోర్డ్స్ దగ్గర ఇండోర్ ప్లాంట్స్ లాంటివి పెట్టుకున్నప్పుడు ఇవి వాటి కింద పెట్టుకుంటే లుక్ వైజ్ అనేది చాలా బాగుంటుందండి. ఇవి చక్కగా అప్పుడు మనం వాటిలో వాటర్ అది వేసుకున్న కింద పడకుండా బాగుంటుందండి. ఇంకొక ఐటెం వచ్చేసి ఈ వాల్ షీట్స్ అండి. ఈ వాల్ షీట్స్ అనేవి నేను టూ తీసుకున్నాను. దీనిలో ఒకటి గోల్డ్ కలర్ అండి. ఇది చాలా బాగుందండి. ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి ఈ గ్రీన్ మ్యాట్స్ అండి. ఇవి కాంబో తీసుకున్నాను, ఫోర్ సెట్ కాంబో తీసుకున్నాను. ఈ గ్రీన్ మ్యాట్స్ అనేవి నేను ఫ్లోర్ మ్యాట్స్లో యూజ్ అవుతాయని తీసుకున్నానండి. క్వాలిటీ వైజ్ అయితే ఓకే అండి, పర్లేదు బాగానే ఉన్నాయి. అయితే మనకి పూజ గదిలో స్టిచ్ చేయడం కోసం అయితే నేను తీసుకున్నానండి. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా ఒక వాల్ షీటేనండి. ఇది కూడా ఒక వాల్ పేపరే. అయితే దీన్ని నేను ఫ్లోర్ మ్యాట్లా యూజ్ చేద్దామని, అంటే ఫ్లోర్కి స్టిక్ చేద్దామన్నట్టు తీసుకున్నానండి. ఆల్రెడీ నేను ఇది ఒకసారి ఆర్డర్ చేసుకున్నానండి, క్వాలిటీ బాగుంది. ఇది సెకండ్ టైం అయితే ఆర్డర్ చేసుకుంటున్నానండి. ఇంకొక ఐటెం వచ్చేసి ఈ ఎల్ఈడి ల్యాంప్ అండి. సెన్సార్ ఎల్ఈడి ల్యాంప్ ఇది. ఇది చాలా బాగుందండి. Meeshoలో జనరల్గా ఎలక్ట్రానిక్ డివైజెస్ ఎలా ఉంటాయో ఆర్డర్ చేస్తే అనుకున్నానండి. అయితే రీజనబుల్ కాస్ట్ ఉంది, ఇంకా వర్క్ అయితే ఉంచుదాం లేదంటే రిటర్న్ చేసేద్దాం అన్నట్టు ఇది నేనైతే ఆర్డర్ చేశానండి. వచ్చిన తర్వాత చాలా బాగా నచ్చిందండి ఇది నాకు. ఇది ఒక సెన్ సెన్సార్ ఎల్ఈడి లైట్ అండి. ఇదైతే మనకి డార్క్ ప్లేసెస్లో చాలా యూజ్ అవుతుందండి. అంటే నైట్ టైమ్స్లో ఎక్కడైనా మనము బల్బ్ హ్యాంగ్ చేయలేని ప్లేసెస్లో ఇది మనము ఉంచితే అక్కడ హ్యాంగ్ చేసి ఉంచామంటే మనకు ఆటోమేటిక్గా నైట్ టైంలో మనం వెళ్ళినప్పుడు సెన్సార్ వల్ల ఆన్ అవుతుందండి. మనం వెళ్ళిన తర్వాత ఆఫ్ అయిపోతుంది. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది.
వర్క్ అవుతుందండి.
ఇది మనకి లైటింగ్ లేని ప్లేసెస్లో చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే నైట్ టైమ్స్లో ఏదైనా స్టెప్స్ దగ్గర కానీ, మనకి లైటింగ్ రాలేని అల్మారా షెల్ఫ్స్లో కానీ ఇది ప్లేస్ చేసి పెట్టుకుంటే మనం వెళ్ళినప్పుడు సెన్సార్తో ఆటోమేటిక్గా ఆన్ అయ్యి ఆఫ్ అవుతుందండి.
Meesho ప్రొడక్ట్స్ది వీడియో చేసినప్పుడు కాస్ట్ కూడా చెప్తే బాగుండు కదా అని కమెంట్ చేశారండి. అయితే ఇక్కడ నేను Meeshoలో ప్రొడక్ట్స్ ఆర్డర్ చేసినప్పుడు సూపర్ కాయిన్స్ అయితే వస్తాయండి. ఆ సూపర్ కాయిన్స్తో త్రూ ఫోన్పే ద్వారా నేను ఆర్డర్ ప్లేస్ చేయడం వల్ల నాకు కాస్ట్ అయితే తగ్గు తగ్గుతుందండి. ఇది మనకి బ్యాటరీతోనే వర్క్ అవుతుంది. అలానే దీనికి యూఎస్బి ఛార్జర్ కూడా ఇచ్చారండి. ఇది మనం ఇది మనం వన్ డే ఛార్జ్ చేసి పెట్టుకుంటే త్రీ డేస్ వరకు వర్క్ అవుతుందండి. అలానే దీనికి మనం హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదంటే దీనికి ఇచ్చిన ఐరన్ మ్యాగ్నెటిక్ ద్వారా ఇది మనం వాల్కి స్టిచ్ చేసుకోవచ్చండి. ఈజీగానే స్టిచ్ అయిపోతుంది. అలానే బాగా కూడా వర్క్ అవుతుందండి.
ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి ఈ టేబుల్ మ్యాట్స్ అండి. డైనింగ్ టేబుల్ పైన వేసుకుంటాం కదా ఈ మ్యాట్స్. ఇవైతే చూడడానికి చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగున్నాయి. మనం ఏవైనా వేడివి అవి టేబుల్ పైన డైరెక్ట్గా పెట్టుకోకుండా వీటిపైన పెట్టుకుంటే చూడడానికి బాగుంటుందండి. అలానే మనం టేప్ అయిపోయినా దీన్ని వేసుకొని ఫ్లవర్ వేసి పెట్టుకున్న చూడడానికి డెకరేటివ్ ఐటెంలా బాగుంటుందండి. ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి ఈ ఈవిల్ I dream catcher అండి. ఇది మనకి ఇంట్లో ఉన్నప్పుడు నెగిటివిటీని అనేది మన పైన లేకుండా చేస్తుంది కదండి. ఇంట్లో హాల్లో మనము ఉంచినప్పుడు ఇది మనకి చూడడానికి డెకరేటివ్ ఐటెంలోనే కాకుండా ఒక పాజిటివ్ వైపు అనేది తీసుకొస్తుందండి. ఇది కలర్ఫుల్గా చాలా బాగుందండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇలా మనకి డైరెక్ట్గా హ్యాంగ్ చేసుకోవచ్చండి. హ్యాంగింగ్లా అయితే వచ్చింది. ఈ ప్రొడక్ట్స్లో మీకు ఏ ప్రొడక్ట్స్ నచ్చిందని నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఇవి వచ్చేసి బర్డ్ ఫీడర్స్ అండి. పక్షులకి ఫుడ్ పెట్టడానికి ఇవైతే నేను ఆర్డర్ చేసుకున్నానండి. మా ఇంటి దగ్గర పక్షులు వస్తూ ఉంటాయండి, వాటికి ఫుడ్ పెట్టడానికి అయితే తీసుకున్నాను. ఇవి నేను టూ కాంబో సెట్ తీసుకున్నానండి. ఇవి క్వాలిటీ పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. ఒక దాంట్లో ఫుడ్ వేయడానికి, ఇంకొక దాంట్లో వాటర్ వేయడానికి నేనైతే ఒక టూ టూ కాంబో సెట్ తీసుకున్నానండి. వీటిలోని ధాన్యము కానీ పక్షులు తినే ఫుడ్ ఏదైనా వేసుకొని మనము ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చండి. హ్యాంగింగ్ అయితే వచ్చింది. డైరెక్ట్గా మనము బయట బాల్కనీలో హ్యాంగ్ చేసుకుంటే అవి వాటికి తినడానికి కూడా వీలుగా ఈ ప్లేట్స్ అనేవి వచ్చాయండి. బాగుందండి ప్రోడక్ట్ అయితేను. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.